మనుషులకు దయ్యాలు పడతాయా? దానికి బైబిల్లో ఆధారాలు ఏమైనా ఉన్నాయా? చాలామంది దయ్యాలంటే తమ పితరులు లేదా చనిపోయిన వారి ఆత్మలు మనుషులకు పడతాయి అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అవి కేవలం సాతానుతో పాటు ఉన్న దురాత్మలు మనుషులను వారి ప్రవర్తనను అనుకరిస్తూ మనుషులను భ్రమపరుస్తుంటాయి. అసలు దయ్యాల గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో చూస్తే అక్కడ సేనా దయ్యాలు పట్టిన వ్యక్తిని యేసయ్య విడిపించడం మనం గమనించవచ్చు. అలాగే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో చూస్తే దయ్యాల చేత పీడింపబడుచున్న ఒక బాలుడిని యేసయ్య స్వస్థపరుస్తారు. ఇంకా అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయంలో పుతోను అనే దయ్యం పట్టిన చిన్నదాన్ని పౌలు విడిపిస్తారు. వీటన్నిటిని బట్టి చూస్తే మనుషులకు దయ్యాలు పడతాయి. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడని వాక్యం చెప్తుంది. మరి దాని నుండి ఎలా తప్పించుకోవాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వాక్యం ప్రకారం శరీరాన్ని సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితే, యోహాను పత్రిక ప్రకారం మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాటి కంటే గొప్పవాడు కనుక, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వాక్యం ప్రకారం అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు. అందుకే ప్రతిరోజు బైబిల్ చదవండి, దేవుని బలం కలిగి ఉండండి.